Welcome to GR7 news. మంగంపేటలో ఇండ్ల పట్టాలు పంపిణీ చేసిన మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి.
అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం మంగంపేట గ్రామంలో ఏపీ ఎండీసీ సంస్థ విస్తీర్ణంలో ఇల్లు కోల్పోయిన కుటుంబాలకు పునరావాసం కల్పిస్తూ రాష్ట్ర రవాణా శాఖ, యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ చేతుల మీదుగా ఇండ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో మంత్రి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్రంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా బైరైటీస్కు ప్రసిద్ధిగాంచిన మంగపేటలో ఈరోజు రైల్వే కోడూరు ఇన్ఛార్జ్ రూపానందరెడ్డి, ఎమ్మెల్యే అరవ శ్రీధర్ సమక్షంలో ఇండ్ల పట్టాలు పంచిపెట్టడం ఎంతో శుభ పరిణామమని పేర్కొన్నారు. గత 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం ఎక్కడైతే ఆదాయం ఉంటుందో అక్కడ దోచుకు తిన్నారని, 5 ఏళ్ల పరిపాలనలో తమ ఇష్టానుసారంగా వారికి సంబంధించిన వ్యక్తులను పెట్టుకుని వారు ఆదాయాలను సంపాదించుకున్నారని మండిపడ్డారు. సంబంధం లేని వ్యక్తులకు ఉద్యోగాలు ఇచ్చుకుంటూ ప్రాంతీయంగా ఉన్న వ్యక్తులకు కాకుండా ఎక్కడో బయట నుండి వచ్చిన వ్యక్తులకు ఉద్యోగాలు ఇప్పించడం అన్యాయమని పేర్కొన్నారు. మంగపేట గన్లను వైసీపీ ప్రభుత్వంలోని జగన్ అనే మాఫియా దోచుకు తిన్నారా అని, మంగపేటలో చేయవలసిన అనేక అభివృద్ధి పనులను విస్మరించి దోచుకునేది పనిగా పెట్టుకుని దోచుకు తిన్నారని వైసీపీ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. అనంతరం మంగపేటలో జరగవలసిన అభివృద్ధి పనుల గురించి, సమస్యల గురించి పలువురు గ్రామస్తులు వారి సమస్యలను మంత్రికి విన్నవించుకున్నారు. కూటమి ప్రభుత్వం ద్వారా మంగపేట వాసులతో న్యాయం జరుగుతుందని, ప్రతి సమస్యను క్షుణ్ణంగా పరిశీలించి పరిష్కరిస్తామని పేర్కొన్నారు. మంగపేటలో ఇల్లు కోల్పోయిన కుటుంబాలకు ఇంటి స్థలాలు మంజూరు చేయుటకు ప్రభుత్వం 8 ఎకరాల 81 సెంట్లను కేటాయించిందని, అందులో 3 ఎకరాలు 37 సెంట్ల భూమిలో 567 కుటుంబాలకు ఇళ్ల పట్టాలను మంజూరు చేస్తున్నట్లు ఎంఆర్ఓ పీర్ మున్ని తెలియజేశారు. మొత్తం 673 కుటుంబాలకు ఇళ్ల పట్టాలు ఇవ్వవలసి ఉండగా 52 మంది ఓటీఎస్ వన్ టైం సెటిల్మెంట్ ద్వారా 10 లక్షల రూపాయలు తీసుకున్నారని, మిగిలిన 567 కుటుంబాలకు ఒక్కొక్కరికి 5 సెంట్ల ప్రకారం నిలబెట్టాలని మంజూరు చేస్తున్నట్లు తెలిపారు. ఈ పట్టాలను తిరిగి రిజిస్టర్ చేయించుకుని ఏదైనా అవసరాల నిమిత్తమై అమ్ముకొనుటకు కూడా హక్కు కల్పిస్తున్నట్లు ఎంఆర్ఓ పేర్ముని తెలిపారు. అనంతరం మంత్రి రాంప్రసాద్ చేతుల మీదుగా పట్టాలు పొందిన హక్కుదారులకు నీల పట్టాలను పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో మంగపేట ప్రజలు, కూటమి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
567 పట్టాలను ఈ రోజటి వరకు సిద్ధం చేయడం జరిగింది సార్. 73 మంది పీడిఎఫ్స్కి గాను 52 మంది ఓటీఎస్ తీసుకోవడం జరిగింది. ఓటీఎస్ కింద 10 లక్షల ప్యాకేజీని ఇవ్వడం జరిగింది సార్. R&R package కింద 8,16,000 మరియు హౌస్ సైట్ పట్టా 5 సెంట్లు మరియు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ని R&R కాలనీలో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు కోట్ల రూపాయలని వీళ్ళందరికీ కూడా, బెనిఫిషరీస్ అందరికీ కూడా వాళ్ళ వాళ్ళ ఖాతాలో అమౌంట్ని క్రెడిట్ చేయడం జరిగింది సార్. మొత్తం 86 ఎకరాల 86 సెంట్లలో లేఅవుట్ని ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం కాపల్లి, హరిజనవాడ ఉన్న ప్రజలందరినీ కూడా ఇక్కడ పునరావాసం కల్పించడం కోసం ఈ లేఅవుట్ని సిద్ధం చేసి ఈ R&R ప్యాకేజ్లో చిట్ట చివరి దశ అయినటువంటి హౌస్ దశలోనూ చాలా సహకరించారు. ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you sir.
నమస్కారం. ఈరోజు రైల్వే కోడూరు కాన్స్టిట్యున్సీలో మంగంపేట గ్రామం నందు R&R పునర్నివాసానికి విచ్చేసిన గౌరవనీయులు మంత్రి గారికి, అదేవిధంగా రైల్వే కోడూరు టీడీపీ ఇన్ఛార్జ్ రూపాన్ సార్ గారికి, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, డిఎస్పీ గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి గ్రామ ప్రజలకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంత పెద్ద ప్రోగ్రాంకి విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు మంత్రి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. అదేవిధంగా ఈ లేఅవుట్ సంబంధించి ఏ ఇష్యూస్ ఉన్నా మన ఎండి గారికి, అదేవిధంగా మినిస్టర్ గారికి దృష్టికి తీసుకెళ్ళి మనం ఎంత చేయాలో అంత డెవలప్ చేస్తామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
రావాల్సిందిగా కోరుచున్నాము. మోపూరి వెంకట సుబ్బారెడ్డి, మోపూరి వెంకట సుబ్బారెడ్డి రెడ్డి,
పుల్లపత్తూరు చిన్న సుబ్బరామరెడ్డి రావాలండి.
ఊటుకూరు మానస,
ఊటుకూరు మానస గారు, సుబ్రహ్మణ్యం రెడ్డి గారు వేదిక రావాల్సిందిగా కోరుతా ఉన్నాము.
మల్లు శివశంకర్ రెడ్డి,
మల్లు శివశంకర్ రెడ్డి గారు, కొలాల సురేందర్ రెడ్డి గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాము.
పులపత్తూరు సతీష్ రెడ్డి, పులపత్తూరు చిన్న వెంకట సుబ్బ,
చిన్న వెంకట సుబ్బారెడ్డి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాము.
బొమ్మ రామసుబ్బారెడ్డి,
బొమ్మ రామసుబ్బారెడ్డి గారు, బొమ్మ రామసుబ్బారెడ్డి.
34 సెంట్లు అంటే 37 ఎకరాల భూమిని తీసుకోవడం జరిగింది. ఈ 37 ఎకరాల్లో ఈ ప్యాకేజీలు కొన్ని మిస్ అయినాయని చెప్పాను, ఇండ్లవి కొన్ని మిస్ అయ్యాయని చెప్పాను. అదే మాదిరిగా ఈ 37 ఎకరాల్లో కొంత భూమికి ఇంకా డబ్బులు ఇవ్వలేదు సార్. 37 ఎకరాల్లో ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్ లో స్ట్రక్చర్స్ ఉన్నాయి, తర్వాత ఇవి ట్రీస్ కూడా ఉన్నాయి పొజిషన్, వాటికి ఇవ్వలేదు సార్. ఆ గిరీశ సార్ కూడా మన ఎంఆర్ఓ మేడం గారికి అందరికీ ఆ రోజు కూడా చెప్పారు. ఇది జరిగి దాదాపు 6-7 మంత్స్ అయింది సార్. కానీ మధ్యలో ఎలక్షన్స్ రావడం వల్ల కొంత డిలే జరిగింది. ఇవన్నీ కూడా చేస్తే బాగుంటుందని సార్ మా అభిప్రాయము.
దానివల్ల మేమందరం కూడా మాకు వన్ టైం సెటిల్మెంట్ చేయమంటే justice Sudarshan Reddy, supreme court retired judge గారిని ఒక కమిటీ వేసి అంతా ఎంక్వైరీ చేసి వీళ్ళకు
ఇష్టమైన మంత్రి, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు రాంప్రసాద్ రెడ్డి గారికి పిలవగానే వచ్చినందుకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మంగంపేట మైనింగ్ అంటే ఇది మహాసముద్రం. దీంట్లో చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆర్డీఆర్ పాలసీ అనేది కంపల్సరీ. మన గవర్నమెంట్, ఇంతకు ముందు గవర్నమెంట్ కథ నేను చెప్పలేదు కానీ అది వాళ్ళు ఏమీ చేయలేదు. ఈ గవర్నమెంట్ మాత్రం ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరికి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మనం కలిసి వస్తే తప్పకుండా వాళ్ళకి న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
లేదు. దయచేసి.
పార్టీ ఇన్ఛార్జ్ రూపానంద రెడ్డి గారికి, అలాగే మిత్రులు సహోదరులు శ్రీధర్ గారికి, అలాగే మన జాయింట్ కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, డిఎస్పి గారికి, ఎంఆర్ఓ గారికి, వేదిక పైన ఉన్న ప్రజాప్రతినిధులకు, అలాగే ముందరున్న మంగంపేట వాసులకు, రైల్వే కోడూరు నియోజకవర్గ ప్రజలందరికీ ధన్యవాదాలండి. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మంగంపేట అంటేనే ఒక చరిత్ర. కోలార్లో గోల్డ్ ఎట్లో ఆ కాలంలో ఎప్పుడో మనం సినిమాల్లో చూస్తా ఉన్నాం. ఈరోజు కోలార్లో గోల్డ్ ఫీల్డ్స్ ఉన్నాయి, ఇన్ని కోట్ల రూపాయలు ఆధికం ఉంటుందని. ఈరోజు కళ్ళారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయంలో మైన్స్ కు సంబంధించి అత్యధిక భాగం వచ్చేది ఏదన్నా ఉందంటే మనకి బైరటీస్, మంగంపేట, ముగ్గురాలని ముందు నుంచి చెప్తా వస్తారు. అలాంటి గవర్నమెంట్ కు ఆదాయం కల్పించే ప్రదేశం ఈ మంగంపేటలో ఎవరైతే భూములు కోల్పోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ చేతులెత్తి దండం పెడుతున్నా. ఎందుకంటే తాతలు ముత్తాతలు తరాలు తరాలుగా ఉన్న ప్రాంతంలో ఈ రోజు టెక్నాలజీ మారిపోయి గత 50-60 సంవత్సరాల్లో ఇక్కడ నిక్షేపాలు ఉన్నాయని చెప్పి ప్రభుత్వాలు గుర్తించి మైనింగ్ చేస్తా వస్తా ఉంది. అప్పుడు కూడా ప్రభుత్వాల యొక్క లక్ష్యం వీళ్ళ జీవితాలతో ఆడుకోవాలని కాదు, అది ఒక పాలసీ పరంగా మైనింగ్ చేసేటప్పుడు ఎవరెవరు ఆ కుటుంబాల లబ్ధిదారులు ఉంటారో వాళ్లకు న్యాయం చేయవలసిన బాధ్యత అయితే ఆ ప్రభుత్వాల పైన ఉంది.
నేను ముఖ్యంగా ఒకటే చెప్తున్నా, గత 5 సంవత్సరాల్లో మంగంపేటలో వదిలేస్తే రాష్ట్రంలో ఉన్న మైన్ అంతా దోచేసిన మాఫియా లీడర్ ఎవరో మీ అందరికీ తెలుసు. ఆ రోజు ఎక్కడ గ్రానైట్ కనపడినా, ఇసుక కనపడినా, ఏమి ఖనిజాలు కనపడినా భారతదేశం దాటిపోయిన కీర్తి గడించిన ప్రభుత్వం అది. అంటే ప్రతి ఒక్కరు ఆలోచించాల. నేను ఒకటే చెప్తున్నా, మీరు కన్నీళ్లు పెడితే ఏ ప్రభుత్వాలు నిలబడవు. ఈరోజు ఇక్కడ చూస్తున్నాం, సుమారు 3 గ్రామాలు ఎన్నో సంవత్సరాలుగా ప్రదేశంలో ఉండి వాళ్ళ తండ్రులైతేనేం తాతలు ఈరోజు ఇప్పుడుండే వాళ్ళకు తరాలుగా మారిపోయి కొత్త ప్రదేశానికి వస్తున్నారంటే మీ అందరికీ సౌకర్యాలు కల్పించడం మా పైన ఉంది, మా ప్రభుత్వం పైన ఉందని గర్వంగా చెప్తున్నా. ఎందుకంటే మీకు మంచి చేయలేని రోజు ముందు ప్రభుత్వాలు కట్టుకున్న అపకీర్తి మాకు కూడా పడుతుంది. కాబట్టి తప్పకుండా ఈ 5 సంవత్సరాల్లో మంగంపేట విషయంలో మా ప్రభుత్వం చిత్తశుద్ధిగా ఉంటుంది. ఆ రోజు మైనింగ్ మినిస్టర్ అయినైతే పెద్ద మాఫియా, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఎవరు అలాంటి మాఫియా లీడర్లు కానీ మంత్రులు కానీ ఎవరు లేదని గర్వంగా ధైర్యంగా చెప్తున్నాం. ఎందుకంటే 93 రోజుల నుంచి చూస్తా ఉన్నారు, ఒక స్పూన్ ఇసుకైనా కర్ణాటక తమిళనాడుకు పోయిందని అడుగుతున్నా మిమ్మల్ని. పోయిందా? ఎక్కడ చిత్తశుద్ధిగా ఇస్తా ఉన్నాం. అదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రోజుకు వేలాది టిప్పర్లు బెంగళూరుకు తమిళనాడుకు పోయే రోజు ఆ రోజు ఉంటే, ఈ రోజు నీతి నిజాయితీగా ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. కాబట్టి ఇప్పుడు ఇక్కడున్న లోకల్ ప్రజాప్రతినిధులు అయితేనే ఎవరైతే ఇక్కడ వచ్చి వాళ్ళ బాధను వెళ్ళగక్కుతున్నారో వాళ్ళందరినీ తప్పకుండా పరిగణలోకి తీసుకుంటాం. ఏ విధమైన సహాయ సహకారాలు అందించాలో ఇక్కడున్న ఇన్ఛార్జి గారు అయితేనే ఎమ్మెల్యే గారి సహకారంతో మేము కూడా గర్వంగా ఎందుకు చెప్తున్నామంటే, ఈ రోజు అన్నమయ్య జిల్లాకు ఉన్నది 40 సంవత్సరాల కింద పనిచేసే వాళ్ళు, వయసులో తక్కువ ఉన్న వాళ్ళు, కలెక్టర్ చూస్తే 34, 35, జేసీ గారి అదే వయసు, సబ్ కలెక్టర్ ఇంకా చిన్నవాళ్ళు, అంతా చిన్న వయసులోనే అధికారులుగా మారి ఐఏఎస్లుగా ఉండి మన జిల్లాకు వచ్చినారు. కాబట్టి తప్పకుండా మీ ప్రాంతంలో ఏమేమి సమస్యలు ఉన్నాయో ఈ మైనింగ్ సంబంధించి, రీహాబిలిటేషన్ కాలనీలకు సంబంధించి ముందు ఏమైనా తప్పుడు కేసులు బనాయించింటే తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి అలాగే మా మైనింగ్ మినిస్టర్ దృష్టికి తీసుకొని పోతాం. ఇక్కడెక్కడ ఏ ఏ సమస్యలు ఉన్నాయో తప్పకుండా పరీక్షించి న్యాయం జరిగే విధంగా పనిచేస్తామని చిత్తశుద్ధితో తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అన్నమయ్య జిల్లాలో, అది మంగంపేటలో మొట్టమొదటిగా సుమారు 550 డీ పట్టాలు మా ఇన్ఛార్జి గారు అలాగే మా ఎమ్మెల్యే గారి సమక్షంలో ఇవ్వడం జరిగింది. ఇది ఒక శుభపరిణామం. ఇంకా ముందు విషయానికి వెళితే గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఎక్కడైతే వనరులు ఉన్నాయో అవన్నీ దోచుకోవడం జరిగింది. ఎక్కడెక్కడ వాళ్ళకు లాభాలు ఉంటాయో అక్కడ వాళ్ళకు సంబంధించిన అధికారులను పెట్టుకోవడము, అక్కడ కాజేయడం తప్పక ఏ విధమైన అభివృద్ధి ఈ ప్రాంతంలో జరగలేదు. దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఈరోజు ఎందరో లబ్ధిదారులు వస్తున్నారు. 5 సంవత్సరాల నుంచి ఎన్నో అరాచకాలు జరిగినాయి. ఉద్యోగాలు ఇక్కడ వాళ్ళని చాలిచ్చి నార్త్ ఇండియా వాళ్ళనో లేకపోతే ఎంపీ చెప్పినాడనో ఎమ్మెల్యే చెప్పినాడని చెప్పి బయట జిల్లా వాళ్ళని తెచ్చుకోవడం ఇక్కడ పెట్టుకుంటా వచ్చారే తప్పక ఈ ప్రాంతంలో పుట్టి ఈ ప్రాంతంలో పెరిగి వాళ్ళ తాతలు ముత్తాతలు సంపాదించిన భూములు కూడా వదిలేసి ఈరోజు మైనింగ్కి ఇచ్చి వందలాది కోట్లు గవర్నమెంట్కి వచ్చే వరకు చేస్తున్న ఆ కుటుంబాలను వాళ్ళు తప్పుదారి పట్టించడం, వాళ్ళని చెరిచివేయడంతోనే ఈరోజు ఆ ప్రభుత్వానికి ఆ గతి తప్పింది. తప్పకుండా ఈ రాష్ట్ర మంత్రివర్గం తరఫున, మా ప్రభుత్వం తరఫున మేము ఒకటే హామీ ఇస్తున్నాం, ఈ ఆటలింగ సాగవు. వచ్చే 5 సంవత్సరాల్లో తప్పకుండా మంగంపేటకు మహర్దశ పడుతుంది. ఎవరైతే లబ్ధిదారుల భూములు కోల్పోయినారో, ఇక్కడ హింసించబడినారో వాళ్ళందరికీ న్యాయం చేయ విధంగా మేము ముందుకెళ్తాం. ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి అని ఆయన ఆ ప్రభుత్వంలో మేలు చేసినోడైతే ఈరోజు అన్నమయ్య పించా ప్రాజెక్టు మనకి ఇక్కడి నుంచి కూతవేటు దూరంలో ఉన్నాయి. అవి కొట్టుకొని పోతే ఏ రోజు పట్టించుకొని పోయినాడు కాదు. అక్కడ చనిపోయిన కుటుంబాలకు ఒక రూపాయి కూడా ఇచ్చిన పాపాన్ని పోలేదు. ఎందరు చనిపోయినారో, ఎన్ని కుటుంబాలు శోక సముద్రంలో ఉన్నాయనో ఏ రోజు పట్టించుకోని వ్యక్తి ఈరోజు విజయవాడలో వరదలు వస్తే రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు, ఐపీఎస్లు, ఐఏఎస్లు, టోటల్ క్యాబినెట్ అక్కడికి పోయి ముఖ్యమంత్రి గారు సమక్షంలో మేము తప్పక ఏ రోజు అభివృద్ధి విషయంలో ఆయన మాట్లాడలేదు. ముఖ్యంగా ఒకటే సవాల్ విసురుతున్నాం, రాష్ట్రంలో అభివృద్ధి పక్కన పెడితే నువ్వు మీ తండ్రి గారు ఇదే జిల్లా నుంచి ముఖ్యమంత్రిగా గెలిచారు. ఇదే జిల్లాలో 10 నియోజకవర్గాలు ఉన్నాయి ఉమ్మడి జిల్లాలో. అక్కడ అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకొని పోతే దిక్కు లేదు. ఇక్కడ మంగంపేటలో వందలాది కుటుంబాలపై హింసించి 5 సంవత్సరాల్లో వాళ్ళకి అధోగతి పట్టించిన మీరు ఈరోజు మాట్లాడే హక్కు లేదు. రాబోయే కాలంలో ఇలాంటి ఎవరైతే దౌర్జన్యాలకు ఆ కాలంలో పాల్పడినారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. అలాగే నిజంగా నష్టపోయిన వాళ్ళు ఎవరున్నారో రాబోయే కాలంలో వాళ్ళకి మంచి జరిగే విధంగా మేము చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటున్నాం.